హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను బాగున్నాను. టమాటా పైరు వేసినాను, సాహో వేసినాను, బాహో వేసినాను, కొంచెము విఎన్ఆర్ వంకాయ వేసినాను, అంకూరు వంకాయ వేసినాను. ఒక అంకూరు వంకాయ 13,000 వేసినాను. ఇక్కడ పావగడ నుంచి సిరాక్ పార్సల్ పంపిస్తుంటాను అంకూరు వంకాయ. ఈ జైహో నారు వేసినాను, అంతా మలక మీద ఉంది. ఈ మంత్ 15 తారీఖు బెడ్ల మీద పెట్టినాము. రేపు నెల 10, 10 పైన 15 లోపల అట్లా వస్తుంది. సాహో ఉంది, జైహో ఉంది. ఇదంతా కనపడేది ఈ రెండు బెడ్లు సాహో పైరు, ఆ ముందర కనపడేది వంకాయ పైరు, ఆ ముందర కనపడేది టమాటా బాహో. ఇంకా మూడు బెడ్లు పీకిచ్చినాం పైరే. ఎవరైనా కాల్సి ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబరు 9052900896 నా నెంబరు. నాగేంద్ర నా పేరు. లక్ష్మీ నరసింహ నర్సరీ, పావగడ. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.